बढ़िया चल लग बढ़िया हाँ सर 本当に。 అందరికి నమస్కారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరం మనం ఇప్పుడు రుద్రవెల్లి జోరూరు మధ్యలో ఉన్నటువంటి డో లెవెల్ కాజ్వే దగ్గర ఉన్నాం ఇక్కడ పైకి విపరీతంగా ఉధృతంగా మధ్యలోంచి పోతుంది వాటర్ అంతా కూడా పోతుంది రోడ్ బ్లాక్ అయింది బోత్ సైడ్స్ కూడా మనకి ఇది రెండు మండలాలకు సంబంధించి బోదాన్ పోచంపల్లి మరి బీబీ నగర్ దాంట్లో మరి ఎంపీడీఓస్ అదే విధంగా పోలీసు వారు మొత్తం కూడా ఆ బ్యారికేడ్స్ పెట్టి కట్టడి చేస్తున్నారు ఎవరు కూడా సాహసం చేయదు చాలా తక్కువ ఉంది ఫ్లో మేము ఎన్నో రోజులు దాటినాం ఎన్నోసార్లు దాటినాం అని చెప్పేసి మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసంతో ఈ యొక్క ప్రవాహాలు దాటే ప్రయత్నం చేయద్దు ఎట్టి పరిస్థితులు సాహసాలు చేయకండి అదేవిధంగా ఈ వాటర్ బాడీస్ దగ్గరికి రావటం సెల్ఫీలు తీసుకోవడం అదేవిధంగా ఇంకా మత్స్య కార్మికులు కానీ ఇతరత్ర కానీ చేపలు పట్టుకోవడానికి రావడం ఇవన్నీ కూడా ప్రమాదకరం ఈ విలువైనటువంటి ప్రాణాలు కాపాడుకోవాలి అదేవిధంగా మనకి సంఘం దగ్గర కూడా చాలా ఉధృతంగా ప్రవేశిస్తుంది అక్కడ కూడా పోలీసు వారు సహా బహారాల్లో ఉన్నారు అదేవిధంగా అనాజ్పురంలో కూడా ఈ విధమైనటువంటి పరిస్థితి అన్ని చోట్ల కూడా పూర్తి బందోబస్తు జిల్లా యంత్రాంగం చేసింది కానీ ముఖ్యంగా ప్రజలు సంయమనం పాటించాలి ఇట్లాంటి సమయంలో అంటే ఎవరు కూడా ఇటువంటి పరిస్థితులకి ఇటువంటి ప్రదేశాలకు రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా వారి తల్లిదండ్రులపై ఉంటుంది అదేవిధంగా వాహనం మీద వెళ్ళొచ్చని బైక్ మీద కార్ మీద కూడా వెళ్లే ప్రయత్నాలు చేయద్దు చేయొద్దు లారీలే కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది అట్లాంటప్పుడు ఈ వాహనాలు ఎంత బలమైన అనుకోవటం అనేది కూడా అది అవివేకమైతుంది కాబట్టి దయచేసి ఈ యొక్క ఇటీవల కుటువంటి భారీ వర్షాల కారణంగా ఒక్కళ్ళు కూడా ప్రాణాలు కోల్పోకుండా ఉండాలనేది జిల్లా యంత్రాంగం అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తుంది మీరు అందరూ కూడా సహకరించాలి అదేవిధంగా ఇప్పుడు వచ్చిన వర్షాల తర్వాత కొన్ని వైరల్ ఫీవర్స్ పెరిగే ప్రమాదం ఉంది హెల్త్ క్యాంప్లు ఏర్పాటు చేస్తున్నాం అందరూ కూడా ఈ సీజన్ లో మంచి నీళ్ళని వేడి చేసి చల్లార్చి వడగట్టి తాగడం అనేది శ్రేయస్కరం దానికి మించింది లేదు అది ట్యాప్ వాటర్ కావచ్చు లేకపోతే ఏ విధమైన వాటర్ కావచ్చు మంచినీళ్ళు తాగే వాటర్ ఏదైనా ఉంటే ఆ బిందె తీసుకొని స్టవ్ మీద పెట్టడం అది మొత్తం కూడా చల్లారిన తర్వాత వేడి చేసి బాగా చేసి చల్లారిన తర్వాత వడగొట్టి ఆ వాటర్ తాగటం అది శ్రేయస్కరం దాని ద్వారా మీకు వాటర్ డిసీజ్ ఏమి కూడా వాటర్ బాండ్ డిసీజ్ కూడా ఏవి కూడా రానటువంటి పరిస్థితి ఉంటుంది వేడి వేడి ఆహారాన్ని తినటం ఏమైనా చేయనట్లయితే వైరల్ ఫీవర్స్ ఇతరత్ర వచ్చే ప్రమాదం ఉంది అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి స్థాయిలో శానిటేషన్ యాక్టివిటీస్ రేపటి నుంచి మొదలు పెడుతున్నారు డెంగ్యూకి సంబంధించిన చికెన్ గుంజాకి సంబంధించి ఏదైతే ఉందో ఆ యొక్క వర్షపు నీళ్ళని నిల్వ ఉండకుండా పారబోయటం తర్వాత ఎక్కడైతే మన వాటర్ స్టాగ్నేటెడ్ పాయింట్స్ ఉంటాయో అక్కడ ఆయిల్ బాల్స్ ఇవన్నీ కూడా చదవడం అనేది రేపటి నుంచి ఒక మూడు రోజులు ఉధృతంగా ఈ యొక్క శానిటేషన్ డ్రైవ్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరు ప్రజలు కూడా సహకరించి జిల్లా యంత్రాంగం ఎప్పటికప్పుడు ఇస్తున్నటువంటి సూచనలు పాటించాలనే సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ